ఏడవకండి చిన్నమ్మ, రండి ఆడుకుందాం.
నీతో రాను, ఎప్పుడు నీతో ఆడను. మీ నాన్న మంచోడు కాదు.
చచ్చా, అతను మా నాన్నే కాదు, నేను ఆ ఇంటికే వెళ్ళను. రండి చిన్నమ్మ ఆడుకుందాం.
వదులు, నా చెయ్యి వదులు.
నౌకరి చేసావు ఎందుకు దాన్ని చేపట్టుకు లాగుతున్నావు? నిన్ను
ఆగండి, కొట్టుకోకండి అయ్యా. ఉండు, ఆగండి.
ఎందుకు నా తమ్ముని కొట్టావు?
ముందు తనే నన్ను కొట్టాడండి.
వీడి ముందు మన ప్రభాతను కొట్టాడు, అందుకే నేను వాడిని కొట్టాను. కావాలంటే అడుగు.
అవునమ్మా?
అవును, చిన్నయ్యే నన్ను కొట్టాడు.
చూసావా, వీడు అయ్యే చేసిన పనికి వీడిని ఆ రోజే గెంటేయాల్సింది.
చెప్పకండి, చెయ్యండి.
పదరా పద.
బాబు
గౌరీ చెప్పింది కూనికోర్ కొడుకు ఇంట్లో ఎందుకని.
ఎవరా కూనికోరు? వీడి బాబేదో తెలియక తప్పు చేస్తే దాన్ని వీడేం చేస్తాడు? ఇదిగో ఈ రోజు నుంచి వీడికి ఈ ఇంటి బిడ్డ ఇక్కడే ఉంటాడు. రారా.
నాన్న, మీ స్నేహితుడు కొడుకని నెత్తికెక్కించుకోకండి. కావాలంటే అనాథాశ్రమంలో చేర్పించండి.
వీడేమో అనాథ కాదు. మీరేం నాకు సలహా చెప్పక్కర్లేదు. ఎక్కువ మాట్లాడారంటే మర్యాద దక్కదు.
ఏంటి నాన్న మీరనేది? కాదండి, నాతో నాన్నగారు ఎప్పుడు ఇలా మాట్లాడలేదు. ఇప్పుడు వీడి గురించి
చెప్పారుగా ఈ ఇంటి బిడ్డని. ఎవరికి తెలుసు, ఆయనకే పుట్టుండొచ్చు.
ఏంటండి మీరు అలా మాట్లాడారు?
ఏదో పొరపాటు నోరు జారేశాను, నన్ను క్షమించండి బావా.
గోవిందయ్య, ముందు యాదవని మెడబెట్టి బయటికి ఏంటండి?
అయ్యా, ఏదో నోరు జారి అన్నానని అన్నారు కదంటయ్యా.
ఏంటయ్యా నోరు జారేది? మనసులో ఉంటేనే బయటకు వస్తుంది. ఇక మీద ఈ దరిద్రుడి మొహం నేను ఈ జన్మలో చూడను.
నాన్న, ఏంటి నాన్న మీరు అలా అంటున్నారు? ఆయన ఇంటికి అల్లుడు.
అందుకే వాడిని ఇంకా చంపలేదు. ముందు వాడిని ఇక్కడి నుంచి వెళ్ళమని చెప్పు.
ఆయన వెళ్ళిపోతే నేనేమైపోవాలి నాన్న?
వాడు నిన్ను సుఖపడినివ్వడు. దర్జాగా నువ్వు ఇక్కడే ఉండు.
ఇంత చిన్న విషయానికి కూడా
ఏది చిన్న విషయం? వాడేం చూడు, నువ్వు వాడితోనే కలిసి ఉండాలనుకుంటే వాడితోనే వెళ్ళిపో.
వాళ్ళిద్దరూ మీ కళ్ళ ముందు ఉండాలనే కదా ఇల్లరికం సంబంధం చేశారు.
అది వాడు చేసిన తప్పురా. ముందు కుక్కను బయటకు వెళ్ళమని చెప్పు.
ఉన్న ఫలంగా బయటకు వెళ్ళమంటే నేను మీ కూతురు అడుక్కు తినాలి.
గోవిందయ్య, లాయర్ని పిలిపించి నా ఆస్తిలో సగం నా కూతురు పేరు రాయమని చెప్పు.
అయ్యా,
అంతకంటే ముందు
అరే ఏంటమ్మా ఇది?
సింహాద్రి, నీది చాలా పెద్ద మనసు అయ్యా. నువ్వు తప్పు చేయలేదని నాకు ఆనాడే తెలుసు. కానీ నీ యజమాని కూతురు చల్లగా ఉండాలని ఆ నిందు నీ నెత్తి మీద వేసుకుని 15 ఏళ్ళు ఆ నరక యాత్ర ఎట్టా అనుభవించావయ్యా. నువ్వు నా బిడ్డవు కాదయ్యా, నా బిడ్డవు కాదు, చేతులెత్తి మొక్కాల్సిన దేవుడు అయ్యా.
ఏంటమ్మా ఇది పిచ్చిదానిలాగా? ఇందులో నేను చేసిందే ఉంది. నాలాంటోడి భుజం మీద చెయ్యేసి నలుగురిలో ఈడు నా స్నేహితుడని చెప్పిన ఆయన మనసు గొప్పదమ్మా. దాంతో పోలిస్తే నేను చేసింది ఏ పాటిది?
నా కూతురు క్షేమంగా ఉండాలని నా చేత ఒట్టేయించుకున్నావు. కానీ నీ కొడుకే నిన్ను అసహించుకుంటుంటే అది చూసి తట్టుకోలేకపోయాను రా. అందుకే అంతా చెప్పేశాను. నన్ను క్షమించరా సింహాద్రి.
ఏంటయ్యా నాన్న, నువ్వు చాలాసేపు నుంచి ఆకలితో ఉన్నావు. నీ నోటి దగ్గర కూడా నేనే పడేశాను. నువ్వు ముద్ద తిన్నానా?
ఎల్లయ్యా, నీ కొడుకే నిన్ను పిలుస్తున్నాడు. ఎల్లయ్యా, ఎల్లు.
నాన్న, ఇంతకాలం నేనేంత తప్పుగా అర్థం చేసుకుంటున్నాను, నన్ను క్షమించాడా? క్షమించు. లేనన్నా.
అక్క, ఉండవే, నేను లోపలికి రావచ్చా?
ఇవ్వమ్మా.
ఏంటమ్మా అలా అడుగుతున్నావు? రా లోపలికి.
ఏంటి పెట్టెతో వచ్చేసా?
ఇక ఆ ఇంటికి వెళ్ళనక్క.
ఏంటమ్మా నువ్వనేది?
నాన్న చాలా మారిపోయారు.
అలా మాట్లాడకూడదమ్మా, నాన్నగారు చాలా మంచివారు.
అవును, చాలా మంచివారు. తన భార్యని చంపిన కుటుంబాన్ని తెచ్చి మళ్ళీ ఇంట్లో పెట్టుకున్నారు. మన అమ్మని చంపిన కుటుంబంతో నేను కలిసి ఉండలేను. దానికంటే చావడం మేలు.
అంత మాట అనకమ్మా, నీకు నేనున్నానుగా. ఇది మాత్రం నీ ఇల్లు కాదా?
ఇక్కడే ఉండు.
ఎన్ని రోజులు ఎన్ని రోజులను అడుగుతున్నా? రేపే మీ నాన్న పోలీసుల్ని తీసుకొచ్చి ఆస్తి కాసుపడి లేపుకొచ్చారని నేను తీసుకెళ్లిపోతాడు. ఎందుకంటే నువ్వు ఆయనకే సొంతం. నువ్వు ఇవాళ మేజర్ అయి ఉండొచ్చమ్మా, కానీ ఇంకోడు మెళ్ళో తాళి కట్టేంత వరకు ఏ ఆడపిల్లైనా కన్నవాళ్ళకే సొంతం.
అందుకని ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటావా? తను వదినకి చెల్లెలే కాదు, మనకు అక్క కూతురు కూడా.
నువ్వు చెప్పేది నిజమేరా, కానీ ఏ అధికారంతో ఇంట్లో ఉండమంటున్నావు? తనేమన్నా నువ్వు తాళి కట్టిన పెళ్ళావా? తన ఇంటి కోడలైందనుకో, ఎవ్వడు ఏమీ చేయలేడు. తర్వాత నేను చూసుకుంటాను.
వెంటనే పెళ్లికి ఏర్పాట్లు చేయండి. ప్రభా, బాగా ఆలోచించే చెప్తున్నావా? నాన్నగారిని ఎదిరించి మనం బతకగలమా?
ఏ, నువ్వు బతకటం లేదు, అలాగే నేను ఉండిపోతాను.
అది కాదు.
వద్దనయ్య, వదినకి పెళ్లి ఇష్టం లేనప్పుడు నేను సచ్చినా చేసుకోను.
అయ్యయ్యో, నాకిష్టం లేక కాదు బాబు, మా నాన్నగారు ఒప్పుకుంటారో లేదోనని.
ఒప్పుకోడు. ఎలా ఒప్పుకుంటాడు? అందుకే మీ నాన్నరాని చోటు చూసి పెళ్లి చేసేద్దాం. తర్వాత అందరం కలిసి వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడిపోదాం, ఒప్పుకుంటాడు. చూడు, మీ నాన్నకి నీకంటే నీ చెల్లెల మీద ప్రేమ ఎక్కువ, తప్పకుండా ఒప్పుకుంటాడు. అరే ఆలోచిస్తావేంటి? పెళ్లి కూతురి తీసుకెళ్ళి అలంకారం చేయించు, నేను పెళ్లికి ఏర్పాటు చేయిస్తా. అద్ది రే, పెళ్లి కూతురు వెళ్ళిపోయిందిరా, పెళ్లి కొడుకు ఏం చేస్తున్నావు? సిగ్గు చూడు. ఏంట్రా?
ఆలోచిస్తున్నాను. పెద్దబ్బాయి గారు పెద్ద ఆయన రాని చోటు అంటున్నారు, అది ఎక్కడుందబ్బా?
మనెల్లేరా, ప్రాణం పోయినా ఆయన గుమ్మం తొక్కడు.
చూడు ఎంతమంది ఉన్నారో చూడు. ఏమిటి ప్రయోజనం? ఎందుకు పనికిరారు?
అయ్యా, చిన్నమ్మాయికి మీరంటేనే ఎక్కువ ప్రేమ. ఒక్కసారి మీరే వెళ్ళి.
నన్నెళ్ళమంటావా? నా కుటుంబాన్ని నాశనం చేసిన వాళ్ళ ఇంటికి వెళితే నేను చచ్చిపోయినట్టే కదరా.
అయ్యా,
కావాలంటే చెన్నై నిలబని చెప్పు.
వద్దండి అయ్యా, చిన్నయ్య వెళితే ఆ ఆవేశంలో నోరు జారుతాడు. ఆ తర్వాత మన గౌరమ్మ అల్లుడితో కాపురం చేయలేదయ్యా.
పర్వాలేదు, కాపురం చేయకపోయినా పర్వాలేదు, నా కూతుర్ని నా దగ్గరికే వచ్చాను. నా కూతుర్ని ప్రేమగా పలకరించి 15 ఏళ్ళయిందిరా.
మీరేం బాధపడకండి అయ్యా, చిన్నమ్మాయిని నేను వెళ్ళి తీసుకొస్తాను.
సింహాద్రి ఆగు, వాళ్ళు మంచి మనుషులు కారు. నీ కొడుకుని కూడా తీసుకెళ్ళు. చిన్నయ్య,
అయ్యా,
మీ నాన్నతో వెళ్ళి నా కూతుర్ని తీసుకురా.
ఏంట్రా ఆలోచిస్తున్నావు? అది పసిపిల్లరా, ఏదో తెలియక చేసింది. నువ్వే దాన్ని మార్చాలి. నా కూతురుగా మాత్రం కాదు, నీ భార్యగా చేసుకున్న దాన్ని మార్చాలి. అవునరా. వెళ్ళరా, వెళ్ళు, నాలుగు తగిలించి దాన్ని తీసుకురా.
రే లోపల పెట్టు.
నమస్కారం.
నమస్కారం రండి. అన్నా రే భద్రాచలం, ఇట్రా.
నమస్కారం అండి.
నమస్కారం. టైం చూసి వాళ్ళు నా పీక నొక్కడానికి వస్తున్నారు. వెళ్ళి వాళ్ళని మేడ మీద ఉన్న గదికి తీసుకురా.
మొన్న వాళ్ళ తమ్ముడిని కొట్టారు కదా, ఇప్పుడు మీకు నొప్పెడుతుంది అనుకుంటా.
తీసుకురా. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావే?
ఏం చెప్పమంటారు చెప్పండి? ఆడపిల్ల స్నానం చేస్తే చూస్తే తప్ప అసలు చూడకుండా ఎవడైనా ఉంటాడా?
ఏయ్
అదేనండి, ఆడపిల్ల స్నానం చేస్తాను చూస్తే ఎవడో కొట్టకుండా ఊరుకుంటాడా? చంపేస్తాడంతే. ఇప్పుడు నేను మాట్లాడేది కరెక్టేనండి?
బయటికెళ్ళు, బయటికెళ్ళు, అలాగే తలపేసుకెళ్ళు.
ఏమండి, వెళ్తామండి వెళ్తామండి బాబు. మీరు కొట్టుకోండి తిట్టుకోండి, మాకెందుకు? ఏంటో ఏ జరగాల జరుగుద్ది.
వాడు చేసిన తప్పుకి చంపాల్సిందే.
నువ్వు చేసిన దానికంటే పెద్ద తప్పు నా తమ్ముడు ఏం చేశాడయ్యా?
ఆహా, ఇవన్నీ మాట్లాడడానికి కరెక్ట్ టైం చూసుకొచ్చావు అనమాట. ముందు ఈ పెళ్ళి అయిపోయి తర్వాత కూర్చొని మాట్లాడుకుందాం. ముందు బయటికెళ్ళు.
ఎప్పుడు ఏదో ఒకటి చెప్పి నన్ను మోసం చేస్తూ మీ బతుకులు మాత్రం బాగు చేసుకుంటున్నారు.
అయితే నన్ను ఏం చేయమంటావు?
ఏం లేదయ్యా, నా తమ్ముడు నీ కూతురు మీద మనసు పడ్డాడు.
చెప్పుతో కొడతానా కుక్క? ఏంటేటేటేటే, నువ్వు నా కూతురి మీద మనసు పడ్డావా? చంపేస్తారా రే?
తప్పే ఉందయ్యా, నువ్వు నా మీద ఆశపడలేదు, అలాగే వాడును. ముందు నీ కూతుర్ని నా తమ్ముడికిచ్చి పెళ్లి చేస్తానని ప్రమాణం చేయి. ఆ తర్వాత నీ తమ్ముడికి పెళ్లి చేసుకుని నీ మామ ఆస్తి మొత్తం కాజేసుకో. నేనేం అడ్డురాను.
నువ్వే వావి వరుస లేని కుక్కవి, వీడి బతుకి నా కూతురు వరుస. కొట్టారంటే మొహం చట్నీ అయిపోద్ది.
ఏ వాడికి ఏం తక్కువ?
ఏంటే తక్కువ ఎక్కువ అంటున్నావు? నీకు తెలీదా? నీతో జాతి తక్కువ కుటుంబం, వీడ ఉంచుకున్న తన తమ్ముడు. ఇదిగో నా నోటి నుంచి బూతులు రాకముందే ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ఆహా, నేను జాత కూదానైతే నన్ను ఉంచుకున్న నువ్వు జాత కూడు కదా? నీ కూతురు మాత్రం ఏంటి, హంతకుడు కూతురు కదా? తోడబుట్టిన అక్కనే చంపేసినాడు కూతురు కదా? ఈ విషయం నేను బయట పెడితే నీ కూతురిని కూడా ఎవడో ఒకడు ఉంచుకోవాల్సిందే. అయినా నా తమ్ముడు పెళ్లి చేసుకుంటానన్నందుకు సంతోషించు.
ఏంటే వాగుతున్నావు? కర్మ ఎవరికి బావ. ఏయ్, నువ్వు ప్రాణాలతో ఉండకూడదే, చంపేయాలి. గౌరీ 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 గౌరీ.
ఈ పెళ్లి జరుగుతుందని కల్లో కూడా అనుకోవద్దు.
గౌరీ, గౌరీ, నన్ను క్షమించు.
వీల్లేదు.
పెళ్ళాపడానికి తండ్రి కొడుకులు వస్తున్నారట. తలుపులన్నీ మూసేయండి, వాళ్ళని లోపల రాకుండా చూసుకోండి.
అలాగే.
పంతులు, తొందరగా మంత్రాలు చదువు.
ఏమైంది?
పెళ్ళాపడానికి వస్తున్నారు.
అక్కను చంపిన పాపానికి పరిహారంగా ఇంతకాలం నిన్ను కంటికి రెప్పలా కాపాడుకొచ్చాను.
కాపాడుకుంటూ వచ్చావా? ఆస్తి కాజేయడానికి నటిస్తూ వచ్చానని చెప్పు.
ఏదో ఒకటి. కానీ ఇప్పుడు నీ చెల్లెలే ఈ పెళ్లికి ఒప్పుకుంది. ఈ పెళ్లి వరకు కొంచెం ఓపిక పట్టు.
కుదరదు.
అది కాదు గౌరీ, నా మాట విను.
చిన్నే మనోళ్ళందరినీ చెత్తకొట్టేస్తున్నాడు. ఏ పంతులు, ఆ తాళి పోయా.
ఇవే త్వరగా.
బావా, ఒక్క నిమిషం ఆగు బావా, అక్కయ్యని రానివ్వు.
ఏ భద్రాచలం, వెళ్ళి మా అన్నయ్య వదిన పిలిచిరావయ్యా.
వదిన ఎక్కడుందో తెలియదు కానీ అన్న ఎక్కడున్నాడో తెలుసు.
ఎవరో ఒకరు త్వరగా వెళ్ళు.
ఫోన్లే పాపం కదా అని బతిమాలుతుంటే ఏంటి నీకంత పొగరు?
ఏంటండి అక్కడ మీ తమ్ముడు మీకోసం ఎదురు చూస్తూ కూర్చుంటే మీరు ఇక్కడ సరసాలు ఆడుతున్నారు.
ఏంటి సరస?
బాబు, ఇన్నాళ్ళు మీకు సేవ చేసినందుకు నాకు మంచి ప్రతిఫలమే ఇచ్చారు.